అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. మాహత్య చేతన మాహేశ్వరి గౌరీ, మాహత్య చేతన మాహేశ్వరి గౌరీ, మహిషాసుర మర్దిని ఓంకార రూపిణి. మాహత్య చేతన మాహేశ్వరి గౌరి మహిషాసుర మర్దిని ఓంకార రూపిణి. మహాయుధధారిణి మహాప్రళయకారిణి, మహాయుధధారిణి మహాప్రళయకారిణి, దుస్వప్ననాశిని మనోభయ వినాశిని. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. దుష్టజనులకు శిక్ష శిష్టజనులకు రక్ష, దుష్టజనులకు శిక్ష శిష్టజనులకు రక్ష, కవచమై కాపాడ చేతుము దీక్ష, కవచమై కాపాడ చేతుము దీక్ష. మహాపర్వత నందిని మహైశ్వర్యదాయిని, మహాపర్వత నందిని మహైశ్వర్యదాయిని, మహాక్షేమంకరి సుభగ శుభదాయిని. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. భానుపురమున మా భాగ్యదేవతగా ఇంటింట కొలువుండి పూజలందుకొనగా, భానుపురమున మా భాగ్యదేవతగా ఇంటింట కొలువుండి పూజలందుకొనగా, విజయము నీయవే విజయేశ్వరి తల్లి, విజయము నీయవే విజయేశ్వరి తల్లి, సౌభాగ్య సౌశీల్య సుఖశాంతుల కల్పవల్లి, సౌభాగ్య సౌశీల్య సుఖశాంతుల కల్పవల్లి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అసుర సంహారీ ఆనందదాయకి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి.